హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Seshu Madhavi, BKR old age homes. ఈరోజు శనివారం వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలైతే ఈ విధంగా నేను రెడీ చేసుకొని పెట్టుకున్నాను. మరి పిండి దీపానికి కావాల్సింది బియ్యం పిండి. నేను అలాగే కొంచెం గోధుమ పిండి కలుపుకున్నాను, ఎందుకంటే అది విడిపోకుండా ఉండడానికి గోధుమ పిండి కలిపి దానిలో పాలు, నెయ్యి, పచ్చకర్పూరం వేసుకొని ఈ విధంగా నేను 7 దీపాలు అయితే పెట్టుకున్నాను. ఆశ్చర్యం ఏంటంటే ఫస్ట్ టైమే నేను చేశాను ఇది. నేను నేను ఒక్కటే అనుకున్నాను, భగవంతుడితో ఒక సంకల్పం అనుకున్నాను, స్వామి ఇవి ఎన్ని దీపాలు అవుతాయో నాకు తెలీదు, కానీ ఈ పిండి అయితే నేను తయారు చేస్తున్నానని చెప్పి అనుకున్నాను. ఖచ్చితంగా అవి 7 దీపాలు అయితే అవాయి. మరి నేను గంధాన్ని అలాగే కస్తూరి తిలకాన్ని 2 గిన్నెల్లోకి ఇలా వాటర్తో గంగాజలంతో కలుపుకొని గోవిందనామాలు పెట్టుకున్నాను. అలాగే మరి ఇవి రాత్రిపూటే తయారు చేసుకోవాలండి, ఎందుకంటే మనకి కొంచెం ఉన్న నీరు మొత్తం లాగుతుంది, చక్కగా ఉంటాయి అన్నమాట ఉదయానికి దీపాలు. రాత్రిపూటే తయారు చేసుకొని పెట్టుకున్నాను ఈ విధంగా. ఉదయం లేవగానే రాత్రిపూట అనుకున్నాను అనమాట, తండ్రి నాకు ఉదయం మెలకు వస్తుందో రాదో అనుకుంటా ఉంటే 3:30 కల్లా నాకు మెలకు వచ్చింది. అసలు నాకు బద్ధకంగా కూడా లేదు. స్వామి చేపించుకోవాలి ఆయన సేవ అనుకుంటే ఖచ్చితంగా చేయించుకుంటాడు. మనం ఎంత పార్కులాట చేసినా కూడా అది అవ్వదు. ఇప్పుడు నాకు వచ్చింది స్వామి సేవ చేసుకునే అవకాశం. నాకు ఈ భాగ్యాన్ని కలిగించిన ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవానికి నేను శిరస్సు వంచి మరి సాష్టాంగ నమస్కారం ఆడవాళ్ళు చేయకూడదు, శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అలాగే ఉదయం లేవగానే మరి పంచామృతాలతో స్వామివారికి అభిషేకం చేసుకొని, అలాగే మరి అష్టోత్తరం గోవిందనామాలు చదువుకొని అలంకరణ చేసుకొని స్వామివారిని ఈ రకంగా అయితే తయారు చేసుకొని పెట్టుకున్నాను. మరి నేను చేసిన ఈ పూజా విధానం మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు, లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మరి మరిన్ని అప్డేట్ మిస్ అవ్వకుండా బెల్ బటన్ క్లిక్ చేయండి. అలాగే మేము చేస్తున్న కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు కానివ్వండి, మరి పూజా కార్యక్రమాలు, ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు కానివ్వండి, మీకు ఏ రకమైన కొంచెం బాగున్నా బాగోపోయినా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఎందుకంటే మీరు చెప్తేనే మాకు తెలుస్తుంది, దాన్ని బట్టి మేము ఇంకా బాగా చేయడానికి ప్రయత్నం చేస్తాము. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి అనే ఒక సంకల్పం. అలాగే మీరిచ్చే ఒక చిన్న లైక్, ఒక చిన్న సబ్స్క్రైబ్, ఒక షేర్ వల్ల ఇక్కడున్న ఎంతోమంది చిన్నారులు అలాగే పెద్దలను మీరు మరి సహాయాన్ని అందించిన వారు అవుతారు. ఇది ఇలా ఉండంగా మరి ఆదిపరాశక్తి అమ్మవారు లక్ష్మీదేవి మరి అయ్యవారికి పూజ చేశాక అమ్మవారికి చేయకుండా ఎలా ఉంటాము? అలాగే అమ్మవారికి కూడా పంచామృతాలతో అభిషేకం చేసుకొని అలంకరించుకొని చక్కగా అయితే పెట్టుకున్నాను. మరి ఇన్ని జరిగిన తర్వాత ఈ సృష్టికి సృష్టికర్త నాకెంతో ఇష్టమైన నా శివయ్య అభిషేకాన్ని చేయకుండా ఎలా ఉంటాం? మరి శివయ్యకు కూడా ఈరోజు ఆయనకి ఎంతో ఇష్టమైన విభూతితో నేను అభిషేకించుకొని మరి ఆయన కూడా అలంకరించుకొని పూజా గది మొత్తం చక్కగా దీపాలతో అలంకరించుకొని పెట్టుకున్నాను. మీరు చూసేయండి. అలాగే ఈరోజు ఉప్పు దీపాన్ని కూడా నేను అయితే పెట్టాను. మరి అమ్మవారి కోసం ఉప్పు దీపం పెట్టుకొని నాకున్న కష్టాలు అలాగే మరి ఇక్కడున్న చిన్నారులకు పెద్దలకు మంచిగా ఆహారాన్ని భగవంతుడు అందించాలి. ఏ బాధ ఏ కొరత లేకుండా వారికి కడుపు నిండా అన్నం అలాగే మంచి బట్టలు అందించాలనే సంకల్పంతో నేను మరి ఇలాగా ఈ కార్యక్రమాన్ని అయితే మొదలుపెట్టాను. అలాగే మన ఆశ్రమానికి చాలా ఇరుకైపోయి చాలా ఇబ్బందులు పడుతున్నాము. మరి భగవంతుడు ఏదో ఒక రూపంలో స్థలాన్ని సమకూర్చాలని కోరుకుంటున్నాను. మరి మీరందరూ కూడా మన వీడియో తప్పకుండా ఫుల్ వీడియోని చూడండి, లైక్ చేసి షేర్ చేసి 10 మందికి పంచండి. ఎవరో ఒక ధర్మాత్ములు ఉంటారు, ఖచ్చితంగా సహాయాన్ని అందిస్తారనే ఒక మంచి భావం, ఒక మంచి ఉద్దేశంతోనే నేను ఈ వీడియోని చేయడం జరుగుతుంది. అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, శరణాగత వత్సల గోవింద, కరుణా సాగర గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, శ్రీనివాస గోవింద. మరి గోవింద నామస్మరణ జపించుకుంటూ నేను ఈ పూజా కార్యక్రమాన్ని మొదలుపెట్టాను. అలాగే 7 శనివారాలు వ్రతం నేను సక్రమంగా చక్కగా ఏ ఆటంకాలు లేకుండా చెయ్యాలని ఆ భగవంతుణ్ణి సంకల్పించుకొని, అలాగే మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ శేషుమాధవి. మనం ఏ పనైనా తలపెట్టినప్పుడు దాన్ని చాలా నిష్టగా మరి ఆత్మశుద్ధితో మనం చేస్తే ఖచ్చితంగా సంకల్పం అనేది మనం మనసులో అనుకొని ఆ విధంగా మనం పయనిస్తే ఏ పని అయినా సరే ఆటంకాలు ఎన్ని వచ్చినా మనం చేరుకోవడానికి భగవంతుడు మార్గాన్ని చూపిస్తాడు. అలాగే మనం చేసుకున్న కర్మలు బట్టి మనం కష్టాలనైనా నష్టాలనైనా సుఖాలనైనా సంతోషాలనైనా అనుభవిస్తాము.
కర్మలు పెట్టడం భగవంతుడు చేస్తున్నాడని మనం అనుకుంటాం. అది గత జన్మ కర్మలు మనకి ఇవన్నీ. ఆ కర్మల్ని నుంచి బయటపడడానికే భగవంతుడు మనకి ఈ దారిని ఇవన్నీ కూడా చూపిస్తాడు. దేవుడు ఏదేమైనా భగవంతుడి సేవ చేసుకోవడానికి చాలా పెట్టి పుట్టి ఉండాలని నా ఉద్దేశం. అలాగే మరి ముఖ్యంగా ఈ పూజా విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి మన వీడియోని సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. మరి ఇంకా మరిన్ని అప్డేట్ కోసం మిమ్మల్ని అందరినీ అలరించడానికి పిల్లలతోనూ పెద్దలతోనూ మీ ముందుకైతే వచ్చేస్తాము. Thank you, thank you very much. శనివారం అందరికీ మంచి జరగాలి. అందరూ కూడా ఓపిక కొలది ఆ స్వామివారిని దర్శించుకొని కలియుగ ప్రత్యక్ష దైవాన్ని మరి ఏ రకంగా ఎవరికి తోచని విధంగా వారు పూజలు చేసుకోవాలని కోరుకుంటూ, అలాగే ఆ పరమశివుడికి ఇష్టమైన తులసి మాత, ఈరోజు తులసమ్మకి కూడా పూజ చేసుకొని దీపం పెట్టుకొని అమ్మని కూడా మరి పాలతో ఆమెకి అభిషేకం చేసుకోవడం జరిగింది. మరి ఈ విధంగా మన పూజ మందిరం అంతా కళకళలాడిపోతుంది. అందరూ తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి మరి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Please watch my channel. Me Seshumadhavi.